హాయ్ ఫ్రెండ్స్, దీపావళి సందర్భంగా మేమైతే గంగ స్నానానికి అయితే వెళ్తామన్నమాట. ముందు రోజు ఇవైతే దీపాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
గంగలో వదలడానికి దీపాలు అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. దీనికి ఇంకా పూలతో కూడా డెకరేట్ చేసుకున్నాము.
అది నేనే చేసా, నేనే చేసా, నేనే చేసిన.
ఫ్యామిలీ అందరం కలిసి
అచ్చులు మా అచ్చులు కట్టిల్లు.
ఫ్యామిలీ అందరం కలిసి అయితే గంగ స్నానానికి అయితే వెళ్తున్నాము. ఈరోజు వచ్చేసి సాటర్డే.
బాగుంది.
అందరు ఇన్నే చేస్తారు.
అమ్ములు గీడికి రా, కొంచెం లోతుంటుంది.
నేను నడుస్తాను, ఈత కొడతలేను.
అయ్యో అయ్యో మా అమ్మ, నా ముడ్డి వలిగిపోయిందే.
ఎటు పోతానవమ్మా?
ఇక్కడ ఇక్కడ ఏం బాగా.
ఏ మన బట్టలు నడుస్తాయి అమ్ములు, డ్రెస్సులు. మా ఆయన ఈత కొట్టేది లేదు, ఏం లేదు, కానీ సాహస వీరుడు సాగర కన్యలో హీరోయిన్ ఎలా సముద్రంలో ఉంటుందో మా ఆయన అయితే ఇప్పుడు ప్రజెంట్ అలానే ఉన్నాడు. నీకు అసలు ఈత వచ్చా? నాకు డౌటే. ఏమో సర్కిల్ తిరుగుతానేమైంది. ఈసారి అయితే చాలా తక్కువ మందే వచ్చారు. మా చిన్నమ్ములు గారికి ఈత ఎప్పటి నుండో వచ్చాను నేను అనుకున్నా, ఆడికి రాదనే సంగతి నాకు ఇప్పుడే అర్థమైంది. జలకాలు ఆడుతున్నాడు మరి ప్రజెంట్ అయితే. ఏ అమ్ములు ఎలా ఉంది వాటర్లో?
వావ్,
సూపరా? నీ డ్రెస్ మంచిగా అనుకో, మా వ్యూవర్స్ అందరు చూస్తారు, నీ ఫ్రెండ్స్ కూడా చూస్తారు.
అరే బెడ్ అనుకుంటాను వారం మొత్తం అంటాను, వాటర్ అన్ని నోట్లోకి పోయినట్టున్నాయి. అంతే, అల్లలే టాయిలెట్ చేయాలి, అల్లలే కూర్చోాలి, అల్లలే అంతే. లారా
ఇప్పుడు నేను ఇట్లా చేస్తా.
ఎట్లా చేస్తావు? ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇంట్రెస్ట్ ఉన్నట్టు. మామూలుగానికి ఏమో గంగలో ఉంటాయి కదా అవన్నీ వేరడానికి వీటిని ఏమంటారు, ఏం ఏమంటారా వీటిని?
నన్ను తీయు, నన్ను తీయు.
గవ్వలు.
Shells shells shells.
చిన్నప్పుడు వీటితోని అష్టచెమ్మ ఆడుకునేటోళ్ళం అండి. ఇట్లాంటి నాలుగు ఉన్నాయి అనుకో అష్టచెమ్మ ఆడుకోవచ్చు. ఓన్లీ చెమ్మలే పడతాయి, అష్టలు అయితే ఎక్కువ పడాయి వీటితోని. ఇవన్నీ అమ్ములు గాడైతే వేటే చేస్తున్నారు అన్నమాట. వచ్చిన కానుండి వీటి మీదనే ఉన్నది. ఎన్ని ఏరిండో చూద్దాం. అమ్ములు ఎన్ని ఏరినవురా?
నా డ్రెస్ నిండా చూపియా డ్రెస్ తాకుతుంది.
ఒకసారి చూపెడతావా? చూపెట్టాలి. ఏ దిష్టి తాకితే తాకని కానీ చూపెట్టు. వా, ఇన్ని గవ్వలైతే ఏరాడండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉన్నాయి.
నత్త అది షెల్
ఇది ఏంటి నత్తదా?
ఏమన్నా అడగదు.
వావ్, శంకర్లాగా ఉన్నది, మంచిగా పెద్దది. ఒకసారి చూపెట్టు,
క్లోజ్ కానీ క్లోజ్ ఏంటి అంటే
కనబడతలేవు ఇలా. ఇవైతే వాటర్లో అక్కడక్కడ గద్దెలు అయితే ఏర్పాటు చేశారండి. చాలానే ఏర్పాటు చేశారు. వన్ మీటర్కి ఒకటి అనుకుంటా.
నన్ను ఒకసారి ఒకసారి కూర్చోబెట్టావా కూర్చోబెట్టావా?
అంటే మనం ఏమైనా సామాన్ తెచ్చుకుంటాం కదా. నువ్వు నాకు లేపుతావారా?
ఫోన్ ఆడ పెట్టి చేయి.
అబ్బో అద్దో, నేను నిన్ను ఎత్తుకునే సిచ్యువేషన్లో లేను ఇప్పుడు.
అబ్బా ప్లీజ్.
అక్క ఈనాటి ఎత్తుకోనట ఆడెక్కి సామాన్ అయితే పెట్టుకోవచ్చు అండి. ఎంత లగేజ్ ఉన్నా కూడా తెచ్చుకుని ఇక్కడ పెట్టుకోవచ్చు. ఈనాటి ఎత్తుకున్నట్టు అక్కడ పెట్టు. సుమక్క అయితే స్నానం అయితే అయిపోయింది.
ఏమా ఇలా లోతేడుంది మా.
ఏం కాదు, దీనికి ఏమవుతుంది. చిన్నమ్మలు అయితే యోగా చేస్తుందట ఇక్కడ. ఎక్కిమని అంటే నేను వాని వెయిట్ లేపా అని వాళ్ళ మమ్మీని అయితే ఎక్కిమని చెప్తున్నా.
మెల్లగా.
చేయరా, ఏం యోగా చేస్తావు జై. వావ్, మామూలుగా ధ్యానం మొదలు పెట్టిండు. కాన్సన్ట్రేట్ మొత్తం నా మీదనే ఉండి ఉంటుంది. మా పిన్ని వీడియో ఎట్లా తీస్తుందో అని వదిలేద్దాం.
దీపం వదిలేయద్దా? గంట అవుతుంది.
వావ్, వీడైతే యోగా ట్రై చేస్తాడా చేస్తున్నాడో తెలియదు. అరే నువ్వు యోగా చేసే ఇక నా మీద అయితే కూసలు కూసలు వాటర్లోనే పడాలన్నమాట.
అరే అవుతు నువ్వు చేసేదామా ఇట్లా వాటర్ వచ్చే లెక్క.
నేను సూపర్ చేస్తా.
జరుగు నువ్వు. అన్న చెప్ప.
చిన్నప్పుడు నేను కట్టేదాన్ని, ఇల్లులు తయారు చేసేటోళ్ళం ఇసుకతోని. ఇప్పుడు ఇటు గుడి తయారు చేస్తున్నాడు.
మర్చిపోయినాం ఎట్లా ఎట్లా ప్రిపేర్ చేసుడు అన్నది. చాలా ఇయర్స్ అయితే అయిపోయింది. దీపన గాలి గాలి ఏర్పడతలేదు మర్చిపోతాను.
అన్నీ వచ్చినాయి నాలుగు అగ్గి పుల్లలు. మరి
పోతుంది.
ఇక్కడ నుంచి ఇట్లా ముట్టి గాలి వస్తుంది.
బాబీ
పిల్లలు
చేయబట్టి ఇలా చేయబట్టి
పడతారండి.
అరే కొంచెం పోయి ఎట్లా అయిపోయి
పాట పాడు. ఎలా పోతుంది అది.
అయ్యో ఆరిపోయింది.
ఏం కాదు, పోతాయి.
పోనీ ఏం కాదు.
చాలా
అయ్యో
కొబ్బరికాయ కొట్టాలి కదా.
చూడు నేను కొట్టే కొట్టు
కవర్ ఒకటి తీసుకో, పూలు దేవుని కాడికి.
ఒక కవర్ ఇయ్యాలి. కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఇది
బొట్టు పెట్టుకున్న లారా మీరు వాళ్ళిద్దరికి పెట్టే
ఇదైతే ఇంకొకటి
మళ్ళీ స్నానం చేయాలి మరి.
మళ్ళీ వేసుకోండి. ఈడ పెట్టన్నా రూపాయి
అయ్యో
ఒక దీనండి.
నీళ్ళల్లో అలానే వెయ్యి.
డైరెక్ట్ అది
ఏమో కొబ్బరికాయ కొడితే అయిపో.
కొబ్బరికాయ కొట్టాలరా.
కొబ్బరికాయ కొట్టుకొని రా పోడా.
అది బాగుంటుంది అక్క కొట్టిపోవు.
ఏది అది ఏది
అన్నీ
ఆడు ఆడు కొడతాడు కావచ్చు చూస్తాను.
అది పట్టుకొని పోయిందని
ఇదంతా నూనె నూనె ఉన్నది, వేరే కవర్ లేదా?
నూనె ఎక్కడిది అందులో?
ఓకే పడేస్తున్నాను.
ఒకసారి మునిగే పా నడువు ఇక.
ఇక్కడ నూనె ఉంది.